నమస్కారం తాత, మీ పేరేంటి?
నమస్కారం అమ్మా. రాజారావు.
రాజారావు. మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
ఇదివరకు 3000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో
అంటే నెల నెల పెన్షన్ వస్తుందా మీకు?
నెల నెల వస్తుంది. అంతకుముందు పొద్దున్న వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ 2 నెలల నుంచి మేము ఎండలో రావటం పోవటం, పంచాయతీ కాడ నుంచి రావటం పోవటం మాకు జరుగుతుంది. ఇప్పుడు ఇబ్బందిగానే ఉంది.
అంటే మీకు నెల నెల 3000 పెన్షన్ వస్తుంది అంటున్నారు కదా, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళ?
అప్పుడు ఇంటికెళ్ళే ఇచ్చేవాళ్ళు,
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. వాలంటీర్లు వచ్చేవాళ్ళ లేకపోతే వేరే వాళ్ళని ఎవరినైనా పంపించేవాళ్ళు?
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. వేరేం కాదు, వాళ్ళే వచ్చేవాళ్ళు.
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు?
ఫస్ట్ తారీఖే ఇచ్చేవాళ్ళు, 1వ తారీఖున ఇచ్చేవాళ్ళు.
1వ తారీఖు పెన్షన్. మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల వాలంటీర్లు రావట్లేదు కదా, వాలంటీర్లు రావట్లేదు.
బాగా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు, రావట్లా.
మరి ఎన్నో తారీఖు ఇచ్చారు పోయిన నెల?
పోయిన నెల 2, 3, 5, 3వ తారీఖు 4వ తారీఖులు ఇచ్చారు. అయ్యే ఆ పంచాయతీ ఆఫీస్ కాడికి తిరిగి రావటం పోవటం జరిగింది.
అలా ఇచ్చారు.
మంచి ఎండలోనే వెళ్ళాం. పొద్దున పూట వెళ్ళి మాటలు రమ్మన్నారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళాం. సాయంత్రం ఇచ్చారు 4వ తారీఖున.
ఓకే, 4వ తారీఖు సాయంత్రానికి ఇచ్చేవాళ్ళు.
ఆ రోజు మొన్న ఈ నెల ఇంతవరకు రాలా.
మరి ఈ నెల వచ్చిందా పెన్షన్? ఇంకా పెన్షన్ రాలేదు.
ఏదో బ్యాంక్ అకౌంట్ అంటున్నారు, ముసలోళ్ళకి ఇస్తా అంటున్నారు, వాళ్ళే పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి వాళ్ళు వచ్చి ఇస్తా అంటున్నారు. అసలు మాకు ఇప్పుడు ఏం చేయలేదు, తెలియట్లా, ఏం తెలియట్లా.
ఏం చెప్పలేదు. ఏంటి ఇంకా పెన్షన్ మీ చేతికి అందలేదు.
రాలా రాలా.
మరి అకౌంట్లో వేస్తామంటున్నారు కదా, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
ఉంది, ఇక్కడ అల్ఫా బ్యాంక్ ఉంది,
ఎక్కడుంది బ్యాంకు మీకు? బ్యాంక్ అకౌంట్లో పడితే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి కదా. ఈ ఊర్లో ఉందా పక్క ఊరా?
ఈ ఊళ్ళోనే ఉంది, దూరమే ఉంది.
అంటే కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలా?
మళ్ళీ మేము కనుక్కోవాలిపోయి అసలు వచ్చిందో రాలేదు కూడా తెలియదు మాకు.
అకౌంట్లో పడినాయో లేవో తెలియదు.
అకౌంట్ వాళ్ళు ఏమో చేస్తున్నారు అకౌంట్లో పడతాయని, మరి పడ్డాయో పడలేదో తెలియదు. ఆడికి వెళ్తే కానీ తెలియదు.
మరి ఈరోజు 1వ తారీఖు కదా, మేడే అని సెలవు ఇచ్చారు, బ్యాంకులు లేవు.
ఇవాళ సెలవు అంట,
మళ్ళీ ఇప్పుడు మరి మీకు ఈరోజు పెన్షన్ రాలేదుగా, మరి రేపైనా వచ్చిద్దని నమ్మకుందా?
ఇవాళ రాలే. రేపైనా బ్యాంకీలో వేస్తాం అంటున్నారు, రేపు వెళ్తాం. వాళ్ళు ఏం చేస్తారో, పడ్డాయి అంటే మంచిది అనుకుంటాం, పడలేదంటే మేము ఇబ్బంది పడాలి, మళ్ళీ
తెచ్చుకుంటా. మళ్ళీ పడలేదంటే మళ్ళీ తర్వాత ఎప్పుడు పడినాయో అని మళ్ళీ ఆ బ్యాంక్ చుట్టూ తిరగాలంటారు.
తిరగాలి.
ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
ఇంటికి వచ్చే ఇటమే బాగుంది. ఇప్పుడు ఇబ్బంది పడతలే మేము, రావటం తిరగటం అటు ఇటు తిరగటం.
ఇంటికి వచ్చి ఎండలకి ఇబ్బందులు పడుతున్నారు.
మేము అనుకున్న టైంకి డబ్బులు రాకపోతే మరి ఆ పాల వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కానీ మేము టిఫిన్ బొమ్మలు చేయాలి కానీ ఇబ్బందిగానే ఉంటుంది. ఇప్పుడు
అదే మీ ఆ పెన్షన్ డబ్బులు అనేవి మీరు తినడానికి మీ జీవనాధారానికి సరిపోతుంది.
మాకు రోజు వాడుకుంటాక సరిపోయాయి. అవును,
చంద్రబాబు నాయుడు గారు నేను కనుక అధికారంలోకి వస్తే 4000 ఇస్తా అంటున్నారు పెన్షన్.
ఆయన 4,000 కాదు 10,000 ఇచ్చినా ఆయన మాటలు నమ్మం మేము.
ఎందుకు నమ్మరు?
ఇదివరకు ఇలేదు కదా అన్న మాటలు ఇదివరకు అన్నాడు ఇస్తాం ఇస్తామని, ఆ మాటలు బట్టి మేము చెబుతున్నాం.
ఇదివరకు ఇవ్వలే.
అప్పుడు వాళ్ళు ఇలా చంద్రబాబు ఇప్పుడు బట్టి ఇస్తాడని నమ్మకం ఏముంది?
మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం బాగుందా, జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ గారి ప్రభుత్వమే బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ చూసారా అవ్వాతాతల్ని కానీ పెన్షన్ విషయాల్లో?
జగన్ గారు జగన్ బాబు ఎక్కువ చూశాడు.
చంద్రబాబు నాయుడు గారు చూసారా? మరి 2024లో అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే రావాలి
మరి జగన్ గారే అధికారంలోకి వచ్చి మళ్ళీ వాలంటీర్ల ద్వారా 1వ తారీఖు మీ ఇంటికి పెన్షన్ పంపాలి.
మళ్ళీ. ఇంటికి డబ్బులు వస్తాయి, ఏదైనా కానీ వాళ్ళ ద్వారా వస్తుంది, బాగుంది. మనం ఏడక పోయే పని లేదు కదా.
చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే 4000 ఇస్తాను, అలాగే ఈ వాలంటీర్లని 10,000 పెంచుతాను అంటున్నాడు.
అవి ఉట్టి మాటలు. ఆయన మాటలు ఎవరు నమ్మరు.
10,000 పెంచుతా అంటున్నాడు వాలంటీర్లకి.
అవి అట్టు ఉట్టి మాటలు, ఉట్టి ఇవన్నీ ఉట్టిది అస్సలకి.
చెప్పిన చేయడు ఆయన. ఏ
మరి ఏందా 18 సంవత్సరాల వాళ్ళకి ఇస్తాను అంటున్నారు ఆడవాళ్ళకి. అవి ఎందుకు ఇస్తాడు? అంతకుముందు వీళ్ళకి ఇస్తేనే అప్పులైన అంటున్నారు. మరి 18 సంవత్సరాల వాళ్ళకి ఇస్తే ఇంక అప్పులు కావా? అందుకని ఆయన మాట నమ్మరు.
అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వట్లేదు, వాళ్ళే తింటున్నారు. అవ్వాతాతలకు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని వాలంటీర్లు తింటున్నారు, మళ్ళీ పెన్షన్లు సరిగ్గా ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అంటుంది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
అవి ఉట్టి మాటలు. అవి చంద్రబాబు అంటున్నాడు, అవి ఉట్టి మాటలే.
ఏ ఇస్తున్నారు అందరికి పెన్షన్?
వాళ్ళ చక్కగా చక్కగా తీసుకొచ్చి ఇస్తున్నారు వాళ్ళు.
అర్హత ఉన్న వాళ్ళందరికి పెన్షన్ అందుతుందా?
అందరికి ఇస్తున్నారు, అందరికి వచ్చేస్తున్నాయి. పింఛను వచ్చిన వాళ్ళు అందరికి ఇచ్చేస్తున్నారు. తెల్లారిపాటికి వచ్చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వల్ల ఏం ఇబ్బంది లేదు.
చంద్రబాబు నాయుడు మరి వాలంటీర్లు తిట్టారు కదా చంద్రబాబు నాయుడు గారు, వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని అది ఇదని తిట్టాడు కదా, మరి అప్పుడు తిట్టాడు, ఇప్పుడేమో ఎలక్షన్ టైం వచ్చే
వాళ్ళు తిడతారు, వాళ్ళ పనే ఉంది. వాళ్ళు తిడతారు వాళ్ళు. మరి ఇప్పుడు చూడు, ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు
వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని తిట్టి మళ్ళీ నా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాళ్ళ జీతం 10,000 చేస్తాను, ఇంటికే పంపిస్తాను సంక్షేమ పథకాలు అందించడానికి అంటున్నారుగా.
మళ్ళీ. అందుకే ఇట్లా అబద్ధాలు ఆడుతున్నాడు కాబట్టి ఆయన మాట నమ్మరు. అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడు కావాలన్నాడు, నేను ఎక్కువ ఇస్తాను అన్నాడు, తిట్టాడు. మరి అటువంటిప్పుడు వాళ్ళ మాటను ఎవరు నమ్ముతారు?
గోను సంచులు గోను సంచులు మోసే వాళ్ళని, బస్తాలు మోసే వాళ్ళని, మగోళ్ళు లేని టైంలో ఇంటికెళ్ళి తలుపులు కొడుతున్నారని.
వాళ్ళ మాటలు ఇవన్నీ ఉట్టి మాటలు అయ్యి.
మరి పవన్ కళ్యాణ్ కూడా ఆడోళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నారు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు వాలంటీర్లు అన్నాడుగా.
అందుకే అందుకే ఆడవాళ్ళే కొడతారండి మళ్ళీ.
మరి వచ్చేసారి అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే జగనే రావాలి అంతే.
జగనే రావాలి, ఇంటికి వచ్చి పెన్షన్ అందాలి. సరే తాత, నమస్కారం.
ఉంటా.